Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఇక్కడ వచ్చేసి అక్కడ శ్రీవారు కూర్చున్నారు, ఎండ వస్తుందని. ఇంకా నేనైతే బయట కూర్చోలేదు, వెజిటబుల్స్ కట్ చేయటానికి కానీ దేనికన్నా టీ టైంలో మాట్లాడుకున్నాం కదా అని. మా పాప వచ్చేసి దీనిలో శారీలో బ్లౌజ్ అయితే కుట్టించుకోవద్దు మమ్మీ, ఎందుకు తక్కువే కదా శారీ కాస్ట్, ఇంక ఈ బ్లౌజ్ అయితే మ్యాచింగ్ అయింది వేసేసుకోమంది. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా కానిచ్చేలే, తక్కువ రేటుకి కూడా ఎందుకు బ్లౌజు వేస్ట్ అవుతుందని ఇంకా అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ కొబ్బరి కూడా చట్నీ చేద్దామని తీసుకువచ్చాను. ఎందుకంటే ఎప్పుడైనా మంచి సలహా ఇచ్చినప్పుడు పిల్లలు వినాలి కదా. నేను నాకు మాత్రం శారీలో అదే బ్లౌజ్ అయితేనే ఏదో చీరకు అందం వచ్చినట్టు ఉంటుంది. ఇంకా సరే ప్రతిసారి చెప్తూ ఉంది, ఇంకా సరే విందాములే మంచే కదా అని ఇంకా ఈ బ్లౌజ్తో కానిచ్చేసాను. నువ్వు ఎన్నిసార్లు కడతావులే ఆ శారీ, ఇలా కానియ్యి అంటే ఇంకా అదే మీతో షేర్ చేశాను. ఈరోజు ఇడ్లీ వేసేసి పిండ్లు అయితే నానబెట్టాలి, ఎందుకంటే పిండి అనేది చాలా తక్కువగా ఉంది, ఇడ్లీ పిండి దోశ పిండి. ఇంకా అందుకని అవి ఎన్ని ప్లేట్లు అవుతాయో చూసి దాన్ని ఇంకా చట్నీ చేసేసి పునుగులు వేస్తానన్నా. పొద్దున్నే ఆయిల్ ఫుడ్ ఎందుకు అన్నారు. ఇంకా పాప కూడా టీ అక్కడ తను తాగుతూ ఇక్కడే కూర్చుంది అని చెప్తున్నాను. ఇంకా దోశలు వేస్తా మమ్మీ, పునుగులు ఎందుకు, నిన్న కూడా బయట ఫుడ్డే తిన్నారు కదా అంది. సరేలే అని రెండు ప్లేట్లు అయితే ఇడ్లీ వచ్చాయి. ఇదిగోండి చాలా కొంచెం ఉంది. ఇంకా అది వేసేసి ఇంకా దోశలు వేస్తానంది. ఇంకా సరే ఎన్ని వస్తాయో చూద్దాంలే అని ఇంకా ఇక్కడ ప్లేట్లలో ఇడ్లీ అయితే పెడుతున్నాను. ఇంకా చట్నీ చేసేస్తున్నాను, ఎందుకంటే రోటి పచ్చడి అనేది ఏమీ లేదు. ఇంకా దానికోసం ఇంకా ఇడ్లీ పెట్టేశాను. ఇంక ఈరోజు చట్నీ కూడా ఏదన్నా చేద్దామని పచ్చిమిర్చి అయితే కడిగి శుభ్రం చేసి ఈ విధంగా ఫస్ట్ అయితే వేసేసి తడి అనేది పోయిన తర్వాత ఆయిల్ అయితే వేస్తాను. ఇంకా ఆ ప్లేటు కింద అయితే దోసపిండి ఉంది, రెండు రెండు దోశలు వచ్చాయి. అలాగే రెండు ప్లేట్లు ఇడ్లీ వచ్చాయి. ఇంకా మేమందరం తినగా ఒక ఇడ్లీ అయితే మిగిలింది, చాలు అన్నారు అందరూ. ఇంకా సరే ముగ్గురమే కదా అలా సరిపోయింది. ఇంకా సాయంత్రం అయితే గ్రైండర్ అయితే వెయ్యాలి. మూడింటికి నానబెడతాను కదా ఇడ్లీ, అట్టు, రాగి దోశ. ఇంకా నిన్నంతా జర్నీ చేసి వచ్చావుగా, లైట్గా చేయి వీడియో ఎందుకులే అంది. కాదులే అమ్మ, చేస్తానులే అన్నాను. ఇంక ఈరోజు బద్దకిచ్చారు శ్రీవారు, ఏమున్నాయి అని. ఇంకా సరే అర్థమైపోయి టొమాటో పప్పు చేస్తానులేండి, ఆలు ఉన్నాయి అన్నాను. ఇంకా పచ్చడి అయితే ఏం చేద్దాము అనేది డిసైడ్ అవ్వలేదు. ఇంకా అందుకోసం ముందైతే పచ్చిమిర్చి వేయిస్తున్నాను. చట్నీకి వస్తాయి, అటు మనం ఏదన్నా పల్లీ చేసినా ఒకవేళ కొబ్బరి కూడా ఉన్నాయి కదా ఏది చేసినా అని ఇంకా అవి అయితే వేయించాను. ఇంక ఈరోజు మండే కదా, సండే అయితే ఊరు వెళ్ళి వచ్చాము. ఇంకా చెవులు కూడా మార్చుకోలేదు, డైలీ వేర్వి. ఇంకా సరే గంధం రాసేద్దామని అరుణాచల స్టోన్స్కి ఇంక ఇక్కడైతే శుభ్రం చేస్తున్నాను. ఇంకా పూలైతే పూలు ఫ్రూట్స్కి అయితే వెళ్ళి వస్తారా అన్నాను. నేను మధ్యాహ్నం తీసుకువస్తానులే ఇప్పుడు వెళ్ళను అన్నారు. ఇంకా మధ్యాహ్నం అయితే వస్తూ గులాబీలు అయితే తీసుకువచ్చారు. ఇంకా ఈ అరుణాచల స్టోన్స్కి గంధం రాసి ఇంకా పూల గాజులు అయితే వేసుకున్నాను కదా, అవి కూడా మార్చేసి ప్లెయిన్ అయితే వేసేసుకున్నాను. ఇంకా డైలీ రొటీన్ అనేది ఇక మండే ఈ విధంగా చేస్తాను కదా. మీరంతా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ పచ్చిమిర్చి వేగుతున్నాయి, ఇక్కడ ఇడ్లీ అవుతుంది. ఇంకా నేను ఈరోజు బంగాళదుంప చేద్దాం అనుకుంటున్నాను టొమాటో పప్పులోకి. ఇదిగోండి ఇడ్లీ చట్నీ అయిపోయింది, అందులోనే పోపు వేసాను. ఇడ్లీ దోశ, రెండు దోశలు, మూడు ఇడ్లీ, ఇంకా చట్నీతో ఇంకా పాప అయితే కానిస్తుంది. శ్రీవారికి కూడా ఇచ్చేస్తాను. మజ్జిగ అయితే కంపల్సరీ వేసవకాలం వెళ్ళిపోయే వరకు. ఇక్కడ పప్పు చేసేస్తాను కదా, టొమాటో పచ్చిమిర్చి పప్పు అయితే నానింది. ఎందుకంటే తను కూరగాయలకి వెళ్ళనప్పుడల్లా ఇంకా ఇలా ఈ విధంగా టొమాటో పప్పు చేసేస్తుంటాను. ఇంకా బంగాళదుంప అయితే శుభ్రం చేసి చెక్కు తీసి ముక్కలుగా చిన్న ముక్కలు చేయాలి. ఇంకా అలాగే ఇవి ఉన్నాయి నాలుగే అని చిలకడ దుంపలు కూడా ఉడకబెట్టేద్దామని అవి కూడా శుభ్రం చెయ్యాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటో నేను పప్పు నానింది కదా త్రీ విజిల్స్ రానిస్తాను. ఒక పక్కన ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగుతుంది. ఇంకా బంగాళదుంప పీల్ చేయటానికి చిన్న ముక్కలు చేసి చేసేద్దాంలే, ఉడకబెట్టి అదంతా ప్రాసెస్ త్వరగా వంట అయిపోతుందని. ఇక్కడ విజిల్స్ వస్తున్నాయి. ఒక పక్కన ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగుతుంది. ఇంకా అది వేగేలోపు ఈ విధంగా బంగాళదుంపలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేద్దామని మట్టిగా ఉన్నాయి ఎందుకో శుభ్రం చేశాను.
ఇంకా కడిగేసి నేనైతే ఇక్కడ చెక్కు తీస్తున్నాను. మీరు మంచి మాటలు కానీ ఏదన్నా చెప్పండి అని కామెంట్ పెడుతూ ఉన్నారు. ఇంకా నేను ఏదో ఒకటి వాస్తవానికి దగ్గరగా అనే టైటిల్లో మీకు ఏదో ఒక విషయం అయితే చెప్దామని అనుకుంటున్నాను. అది త్వరలో మీకు షేర్ చేస్తాను. ఇలా వంట చేస్తూ ఎంతసేపు ఇంకా బంగాళదుంపని ఆ కూరగాయలు ఈ కూరగాయలు కట్ చేస్తూ ఈ టైంలో అయితే చిన్నది ఏదో ఒకటి నాకు తెలిసిందిగా తెలుసుకున్నదిగా పెద్దలు చెప్పింది కానీ నేను ఈ టైంలో అయితే చెప్తూ ఉంటాను. ఎందుకంటే చెప్పండి అమ్మ అని మెసేజ్ పెట్టారు కదా, ఇంకా అందుకని ఇంతకు ముందు కూడా అంతే వచ్చింది మెసేజ్ అనేది, ఇంక ఇప్పుడు కూడా తరచూ పెడుతున్నారు కాబట్టి నేను ఆ దిశగా మంచి విషయం మనకు తెలిసింది చెప్పటం తప్పులేదు కదా, ఒక్కళ్ళైనా దాన్ని ఆచరణలో ఆచరిస్తే మంచిదే కదా అని. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం పూజ అనేది చేసుకోవటం వలన చాలా ప్రశాంతంగా ఉంటుంది. మన కోపం అనేది కూడా చాలా వరకు తగ్గుతుంది. మనం పూజ అనేది చేయటం వలన చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను ఎంత టైం అయినా సరే కంపల్సరీ పూజ అనేది అస్సలు మానను. ఇక్కడ వాటర్లో బంగాళదుంప ముక్కలైతే కట్ చేశాను కదా, వేస్తున్నాను, ఎందుకంటే నల్లగా అయిపోకుండా. ఇంకా పప్పు బంగాళదుంప కదా, మజ్జిగ అనేది వేసవికాలం అయితే కంపల్సరీ తాగాలి. ఇక్కడ బంగాళదుంప మొత్తం ముక్కలు చేశాను కదా, బీరకాయ కానీ దోసకాయ కానీ ఇలా బంగాళదుంప ఇలా ఒక ముక్క అనేది మర్చిపోవటం మీలో ఎవరికైనా జరుగుతుందా? నాకు ఎప్పుడన్నా వీడియో చేస్తున్నప్పుడు కూడా దోసకాయ కానీ బెండకాయ కానీ కొంచెం ఒక్కొక్కటి మర్చిపోవటం, బీరకాయ కానీ జరుగుతూ ఉంటుంది. ఈరోజు వచ్చేసి ఆలు చిన్న ముక్క అయితే మిస్ అయ్యాను, అదే మీకు చూపించి కట్ చేస్తున్నాను. ఇక్కడ పప్పు విజిల్ వచ్చింది కాబట్టి ఉప్పు పసుపు కారం వేసి దానిలోనే కొంచెం చింతపండు గుజ్జు రెడీగా ఉంటుంది కాబట్టి అది కూడా యాడ్ చేసి ఇదిగోండి బంగాళదుంప పప్పు మనం మెదిపేసి పోపు అనేది వేసుకోవటమే. చింతపండు గుజ్జు కూడా వేస్తున్నాను. పోపులో ఇంగు కూడా వేస్తున్నాను, వెల్లుల్లి పోపు దినుసులు. ఈ మధ్య టొమాటో అసలు బాగా పుల్లగా ఉంటున్నాయి, ఎంత పచ్చిమిర్చి వేసినా, అందుకని నేను ఇక్కడ చింతపండు అనేది చాలా తక్కువగా వేశాను. పలచగా చెయ్యి అన్నారు కాబట్టి ఈ విధంగా పప్పు పలచగా చేశాను. టొమాటో పప్పు కొత్తిమీర వేసాను. ఇక్కడ చిలకడ దుంపలు కూడా ఉడకబెట్టాలి. బంగాళదుంపలో కూడా పసుపు ఉప్పు కారం వేసి ఫైనల్గా కొత్తిమీర వేసామంటే అవి మూత పెట్టి మగ్గనిచ్చాను కాబట్టి మనం ఉడకబెట్టకపోయినా సరే అవి మగ్గాయి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయకుండానే నేను సింపుల్గా ఉప్పు కారం పసుపు వేసి పప్పులోకే కదా ఇది రెండవ కూరగా ఈ విధంగా ఈ రోజుతో కానిచ్చేసాను. వంట అయిపోయాక వంటగది చూసారా ఎలా ఉందో, పప్పు అయిపోయింది. వంట అయ్యేసరికి ఈ విధంగా ఉంటుంది. చిలకడ దుంపలు ఉడకబెడుతున్నాను, బంగాళదుంప అవుతుంది. కర్రీ కూడా బంగాళదుంప అయిపోయింది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.